అందరికీ నమస్కారం అండి. నేను రాయపర్తి మండల పశు వైద్యాధికారిని. ఈ సీజన్లో మెయిన్గా వచ్చేసి ఇప్పుడు మనకి గొర్రెలు మరియు మేకల్లో బ్లూటంగ్ అనేటువంటి వ్యాధి ఎక్కువగా వచ్చేటువంటి సీజను. ఇది ఎక్కువగా ఏంటంటే దోమకాటు వల్ల వస్తుంది. క్యూలికాయిడ్స్ అనేటువంటి దోమల వల్ల ట్రాన్స్మిట్ అవుతుంది. అంటే ఒక గొర్రె నుండి ఒక గొర్రెకి నాన్ కంటాజియస్ డిసీజ్ ఇది. ఆ రకంగా కాకుండా దోమలు ఎక్కువగా వచ్చేటువంటి సీజన్లో టైం లోపల ఇది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఈ వ్యాధి వచ్చినటువంటి గొర్రెలలో కానీ మేకలలో కానీ ఇది ఒక వైరల్ డిసీజ్. ఎక్కువ జ్వరం అనేది తీవ్రంగా ఉంటుంది. తర్వాత నాలుక నీలి రంగులోకి మారి అవి కంప్లీట్గా మేతమేయని పరిస్థితికి వస్తాయి. సో దీనికి ఖచ్చితమైనటువంటి మందులు అందుబాటులో లేవు వైరల్ డిసీజ్ కాబట్టి. దీనికి జబ్బు వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ చేసుకోవడం కంటే ముందుగా రాకముందే టీకా వేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గము. దీనికి గాను మన ప్రభుత్వం వారు బ్లూటంగ్ వ్యాధి నిరోధక టీకాలు ప్రభుత్వం ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు అందరూ ఏంటంటే తప్పకుండా వాటిని సకాలం లోపల వేయించుకొని ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలని కోరుతున్నాము. ఏ పశువులకైతే ఆల్రెడీ వ్యాధి వస్తుందో వాటికి యాంటీబయాటిక్ మందులు, నోరు క్లీన్ చేయడము, తర్వాత కంప్లీట్ మేతమేయని పశువులు కనుక ఏమైనా ఉంటే వాటికి డిఎన్ఎస్ లాంటివి ఇచ్చుకుంటూ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ ఇలా కంటిన్యూస్గా ఒక 3 to 5 days వాడడం ద్వారా మనం ఆల్రెడీ వచ్చిన వాటిని కూడా మనం రక్షించుకోవచ్చు. అసలు డిసీజ్ రాకుండా మెయిన్గా దోమకాటు వల్ల వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు రైతులు కూడా వాళ్ళ యొక్క షెడ్స్ని కంపల్సరీగా క్లీన్గా ఉంచుకోవాలి. రాత్రి పశువులని మనము కొట్టం లోపలికి చేర్చే ముందు దోమలను నివారించడానికి గాను దోమ తెరలు షెడ్ చుట్టూ ఏర్పాటు చేసుకోవడం కానీ, తర్వాత దోమలు రాకుండా స్ప్రేస్ చేసుకోవడం కానీ, లేదంటే వేపాకు పొగ లాంటివి పశువులను మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటిలోకి తోలే ముందు మనము అది వేసి దోమ ఫ్యాన్స్ అరేంజ్ చేసుకోవడం ఇంకా కొద్దిగా బెస్ట్ మెథడ్. ఫ్యాన్స్ అరేంజ్ చేసుకోవడం, ఈ విధమైన ప్రివెన్షన్ మెథడ్స్ని వాడడం ద్వారా మనము దోమలను అరికట్టవచ్చు. తద్వారా మనము బ్లూటంగ్ని వ్యాప్తి చెందకుండా మనము చేసుకోవచ్చు.